Hi friends, welcome back to Swapna vlogs eighteen nineteen. ఏంటి ఏవో తింటుంది అనుకుంటున్నారా? వర్షాకాలం అయితే వచ్చేసిందబ్బా. ఈ వర్షాలకైతే సాయంత్రం కాగానే ఏదైనా వేడి వేడిగా తినాలని అయితే అనిపిస్తుంది. ఎప్పుడు రొటీన్గా బజ్జీలు బోండాలు ఇవేనా, ఏమైనా స్పెషల్గా చేద్దామని అయితే నేను చేసుకున్నా. నేను తింటూనే ఉన్నా. మీరైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం చూడండి. నాకైతే ఇంట్లో సోరకాయ అయితే కనిపించింది అబ్బా. ఈ సోరకాయని సోరకాయ పప్ప కూర ఇవన్నీ ఎందుకు వచ్చింది? ఈ సొరకాయ అప్పాలు అయితే చేస్తే సూపర్ ఉంటుంది కదా. సొరకాయ గారెలు చేసి పెడదాము, పిల్లలకి బాగుంటుంది, అలాగే మనకి బాగుంటుంది. ఎట్లాగో మనం వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నాం కదా. సొరకాయ అనేది హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకైనా, ఏమైనా అప్పటికప్పటికి మంచిగా వెరైటీగా తినాలి అనుకునే వాళ్ళకైనా ఈ సొరకాయ గారెలు అయితే సూపర్ ఉంటుందబ్బా. దానికోసం మీరు చేయాల్సింది ఏం లేదు, సొరకాయ మనకు కావాల్సినంత సొరకాయని అయితే తీసుకొని ఈ విధంగా అయితే గీరాలి. మా ఇంట్లో అయితే గీరేది లేదబ్బా, ఏదో బుడ్డది ఉంటే దాంతోనైతే తంటాలు పడి గీరిన. సొరకాయ అంతా ఇలా తురుముకున్నాక దాంట్లో కావాల్సినంత బియ్యం బియ్యం పిండి అయితే వేసుకోవాలి. అలాగే జీలకర్ర, ఉప్పు. ఇందులో అయితే వాటర్ వేయము, వాటర్ అయితే వేయకూడదు. జీలకర్ర, ఉప్పు, అలాగే నువ్వులు, పల్లీలు, పచ్చి పెసరపప్పు నానబెట్టి పెట్టుకోవాలి, అదొకటి. అలాగే ఎండుమిర్చి కారం, ఎండు కారం వద్దనుకునే వాళ్ళు పచ్చిమిర్చి కారం కూడా యూజ్ చేసుకోవచ్చు అబ్బా. పచ్చిమిర్చి కారం వేస్తే ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. మీ ఇష్టం, అది చాయిస్ అయితే మీ ఇష్టం అండి. నాకైతే పచ్చిమిర్చి అవైలబుల్లో లేదు కాబట్టి ఎండుమిర్చి అయితే వేస్తున్నా. కానీ అప్పటికప్పటికి చేసుకొని తిన్నీకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఇవైతే నిల్వ కూడా ఉంటుందబ్బా. మనం ఇంకొద్దిగా పల్సగా చేసి చేస్తే మాత్రం ఇంకా నిల్వ ఉంటుంది, వన్ మంత్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు ఇది. చూడండి, అన్నీ వేసుకొని అయితే ఈ విధంగా కలపాలి. నేనైతే ఎక్కడ వాటర్ అయితే యాడ్ చేయట్లేదు, చూస్తున్నారు కదా మీరు. వాటర్ అయితే యాడ్ చేయొద్దు, మనకు సొరకాయలో ఉన్న వాటరే సరిపోతుంది. ప్లీజ్ ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికైనా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. చూస్తున్నారా, నాకైతే ఫస్ట్ వేసిన పిండి అయితే సరిపోలేదండి, దానికైతే ఇంకొంచెం అయితే పిండి యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా చూస్తూ పిండి మనకు అడ్జస్ట్ చేసుకుంటూ పిండి కలుపుకోవాలి. కానీ వాటర్ అయితే వేయకూడదు. వాటర్ మనకైతే సొరకాయలో ఉండే వాటరే చాలా అయిపోతుంది. ఆ వాటర్తో చేస్తేనే మనకు టేస్ట్, సొరకాయ టేస్ట్ అయితే వస్తుంది. అలాగే మనం వాటర్ వేస్తే అంత బాగా రాదబ్బా, అందుకోసం వాటర్ అయితే వేయకండి. కావాల్సినంత సొరకాయ వేసుకోండి, అలాగే కావాల్సినంత పిండి వేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పిండి అయితే మనం కలిపి పెట్టుకోవాలి. మనకి ఇప్పుడు గారెలు చేయడానికి పిండి ఎలా కలుపుకుంటామో అలా అయితే పిండి కలుపుకోవాలి. చూడండి, పిండి కలుపుకున్న తర్వాత నేనైతే ఈ అప్పాలు చేయడానికి అయితే చూస్తున్నారు కదా, ఒక కవర్ అయితే తీసుకున్నాను. ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ వేసి, ఏం లేదండి, కొంచెం మనం చపాతీ ముద్దలాగా, చపాతీ చేయడానికి పిండి ముద్ద తీసుకుంటాం కదా, ఆ పిండి ముద్దలాగా తీసుకొని అయితే ఈ విధంగా మనం గారెలు అయితే ఒత్తేసుకోవాలి. మీకేమైనా మీ గారె మిషన్ ఉంటే మాత్రం దాంతో కూడా చేసేసుకోవచ్చు.
ఈ విధంగా గారెలు ఒత్తుకొని అయితే మనం మధ్యలో హోల్ అయితే పెట్టేసుకోవాలి. మన గారెలకు హోల్ ఉంటే సూపర్ ఉంటుంది కదా. ఈ విధంగా చేసుకొని గారె హోల్ అయితే పెట్టేసుకొని ఈ లోపు అయితే మనం ఆయిల్ అయితే హీట్ అయ్యేలాగా చూసుకుందాం. మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా గారెలు వేసేసుకోవడమే. అబ్బా ఏం లేదు, వేడి వేడి నూనెలో గారెలు వేసి వేస్తుంటే దీనమ్మ మంచి స్మెల్ వస్తుంది. అబ్బా సూపర్ స్మెల్ వస్తుంది. దీన్ని ఇంకా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించాలి. రెండు వైపులా మన గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగైతే వేయించుకోవాలి. చూడండి, నేనైతే వెంట వెంటనే వేసి అయితే చేస్తున్నాను. మీరుకి ఎవరికైనా లేదు ఇలా అనుకుంటే మాత్రం అన్నీ ఒకేసారి చేసుకొని ఒక పేపర్ మీదన లేకపోతే క్లాత్ మీదన వేసేసుకొని అయితే కాల్ చేసుకోవచ్చు. నేనైతే వెంట వెంటనే ఒత్తుకుంటూ చేసేస్తున్నా. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మాత్రం సూపర్ ఉంటాయి అబ్బా. నేనైతే నాన్ స్టాప్గా సగం కథం చేసేసిన, చేసుకుంటూ చేసుకుంటూనే తినేసిన. మీరు కూడా అలాగే తింటారు, నాది గ్యారంటీ. అంత బాగుంటాయి. హెల్త్కి హెల్త్ బాగుంటుంది, అలాగే తిన్నికి నోటికి బాగుంటుంది. ఎంతో రుచిగా టేస్టీగా సూపర్ ఉన్నాక ఎవరు తినకుంటుంటారు చెప్పండి. హెల్తీ ఐటమ్ కదా, ఎవరైనా తినకుంటుంటారా? ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఎవరికైనా యూజ్ అనుకుంటే మాత్రం షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూస్తున్నారా ఎంత బాగా కాలుతున్నాయో. ఈ విధంగా అయితే మనకు కాలిన తర్వాత పైన మంచిగా నువ్వులు, జీలకర్ర, పెసరపప్పు సూపర్గా అనిపిస్తున్నాయి కదా. చూడండి, నేనైతే ఒక ప్లేట్ నిండా అయితే చేసేసుకున్నా. ఈ విధంగా ఉంటాయి అబ్బాయి, ఎంత బాగుందో. నాకైతే చాలా అంటే నా చాలా నచ్చేసింది. ఇంకా నేను తినడం పనిలో అయితే ఉంటా. మీరైతే లైక్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి కదా ఎలా ఉన్నాయో చెప్పడం అయితే మర్చిపోకండి. వ్యూస్ రావట్లేదు, అలాగే లైక్స్ రావట్లేదు అబ్బా. వ్యూస్ వస్తే లైక్స్ రావట్లేదు, లైక్స్ వస్తే వ్యూస్ రావట్లేదు. అదేంటో నాకైతే అర్థం కావట్లేదు. మళ్ళీ కొత్తగా యూట్యూబ్ వాడు అయితే ఓన్ ఓన్ వాయిస్ అని అయితే పెట్టేసిండు. ఇంతే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.